అందరికీ ఆత్మ ప్రణామాలు. పత్రి సార్కు ముఖ్యంగా. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగమన జీవనం, పత్రిజీ ఆశయాలకంకితం, అతని మార్గంలో మనం పయనిద్దాం. గలగల పారే ఆశల ఏరు నిలిచిందా ఏనాడు ఒక క్షణమైనా, మిలమిల మెరిసే ఓ అగ్నికణం మిగిలిందా తన కోసం ఏనాడైనా. తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం, తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం. జనని జన్మ కారణం పత్రిజీ కంకితం, జనని జన్మ కారణం ధ్యానానికి అంకితం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగమన జీవనం, ధ్యానానికి అంకితం. అందరం పత్రిసార్ మార్గంలోనే నడుస్తున్నాం, నడుద్దాం. నేను గత 30 సంవత్సరాల నుంచి విద్యార్థి ప్రాజెక్టు చేస్తూనే ఉన్నాను. చివరి శ్వాస వరకు శ్వాస మీద ధ్యాస అనేటువంటి కాన్సెప్ట్తోనే పయనిస్తాను. నా జీవితం మొత్తం ధ్యానానికే అంకితం. Thank you so much.
గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you madam.